ఏ టూ జీ యూట్యూబ్ మిత్రుల నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే కింద అటు కార్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట సిమ్మల్ని ఆన్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క కానీ ఎలా ఉంటుందన్న పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి రేపు కోసం సెకండ్ హ్యాండ్ ట్రాలీ అమ్మకానికి కలదు ట్రాలీ చూడడానికి విధంగా ఉంది సైడ్ డోర్స్ బాగున్నాయి హైడ్రాలిక్ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉంది ఫ్లోర్ కూడా చాలా నీట్గా ఉంది ఇంత డ్యామేజ్ కూడా ఏమీ లేదు ఈ ట్రాలీ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు ఒక లక్ష ఇరవై వేలు అని చెప్పారు ఇది ఫిక్స్ అమౌంట్ అని చెప్పడం జరిగింది మేలేవరకైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మనం సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న గంట సింహల్ని ఆల్లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్